వెల్కమ్ న్యూస్ భాగంగా మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలి అని జోన్ ఏడు జోగులాంబ డిఐజీ శ్రీ ఎల్ఎస్ చౌహాన్ ఐపీఎస్ పేర్కొన్నారు చెట్లు లేకపోతే భవిష్యత్తులో దుర్బర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని పేర్కొన్నారు భవిష్యత్ తరాల మనుగడ చాలా కష్టమని ప్రకృతిని పరిరక్షించుకునేందుకు అందరూ ముందుకు రావాలి అని జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం జడ్చర్ల ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొత్తం వెయ్యి మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ మాట్లాడుతూ చెట్లు ఉంటే వర్షాలు పుష్కలంగా కురుస్తాయన్న విషయాన్ని గ్రహిస్తే భవిష్యత్ తరాలకు మనం మంచి చేసిన వాళ్ళం అవుతామని పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు చెట్లు అడవులు లేకపోతే వర్షాలు పడక పంటలు పండగ చాలా దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు నాటిన ప్రతి మొక్కను కాపాడుకోవాలి అని సూచించారు ప్రకృతి పరిరక్షించుకునేందుకు అందరూ ముందుకు రావాలన్నారు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ అదనపు ఎస్పీ రాములు ఏఆర్ అదనపు ఎస్పీ సురేష్ డిఎస్పీ వెంకటేశ్వర్లు డిఎస్ డిఎస్పీ రమణ డిటిసి డిఎస్పీ నర్సింహులు తదితర సిబ్బంది పాల్గొన్నారు ના <inate> મ <laughs> మనము చెట్లను కాపాడితే అవే మనల్ని కాపాడతాయి మూడేరు పెంటేరు మంచేరు ఏదో చేసి దీని బ్రహ్మాండంగా మూడేళ్లలో ఇంత పెద్దగా కావాలి ఓకే అన్నిట్లలో వస్తుంది చూడు రేపు పేపర్లు ಅಲ್ಲಿ ತಗಾಲಿ ಅಲ್ಲಿ ಅವರು పోతాయి పై మట్టి కూడా వేరి ఓ నా ఆజోక చేస్తున్నారు కదా మట్టి గట్టిగా పోయి ఆల్రెడీ ఏసరా కడ పోవడం నిమిషం సార్ రెడీ సార్ इकड़ मल्लें